Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము చికెన్ ఎగ్లెట్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. దానికి కావాల్సిన పదార్థాలు, నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. ఈ బెడ్ ముక్కలు నాలుగు పీసులు తీసుకొని మిక్సీ పట్టుకున్నా. టూ ఎగ్స్, దాంట్లో కావాల్సిన మసాలా, కారము, మిరియాల పౌడరు, గరం మసాలా, సాల్టు, ధనియాల పౌడరు, చికెన్ పౌడరు. ఇవి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిక్సీ గిన్నె తీసుకున్నా. అందులోకి చికెన్ మొత్తం బాగా వాష్ చేసుకొని వేసుకోవాలి. మనం అన్ని మసాలాలు తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, ఇవన్నీ మొత్తం ఇందులోకి వేసుకోవాలి. ఇది బాగా మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మిక్సీ పట్టాను. మిక్సీ మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ ఇలా వచ్చింది. ఇలా మొత్తం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా తీసుకొని కొద్ది కొద్దిగా కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కట్లెట్స్ లాగా ఒత్తుకోవాలి రౌండ్గా. ఇట్లా మొత్తం రెడీ చేసి పెట్టుకుందాం ఫ్రెండ్స్ ప్లేట్లకి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా మొత్తం రెడీ చేసి ప్లేట్లో ఉంచుకున్నాను. ఆ తర్వాత టూ ఎగ్స్ తీసుకున్నాం కదా, ఆ పగలగొట్టుకున్న తర్వాత దీనిలోని కొద్దిగా సాల్ట్ వేసుకొని బీట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా ప్లేట్లోకి వెళ్ళి పెట్టి తీసుకున్నా. ఇలా ఎగ్లోకి బీట్ చే బీట్ చేసుకోవాలి. ఇట్లా మొత్తం బీట్ చేసిన తర్వాత అద్దుకొని ఇట్లా బెడ్ ఉంటుంది కదా, అందులో ఇట్లా చేసుకోవాలి. రోల్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుందాం. మొత్తం ఇలానే రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా మొత్తం అన్నీ ఒకటొకటి ఇలా నీట్గా బీట్ చేసుకొని ఇలా అద్దుకొని మొత్తం నీట్గా ఇట్లా పెట్టుకోవాలి ప్లేట్లోకి. మొత్తం ఇలా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్నాం ఫ్రెండ్స్. తీసుకున్న తర్వాత ఆయిల్ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ కాగనిద్దాం. ఆయిల్ కాగిన తర్వాత వేసుకుందాం ఫ్రెండ్స్ ఒకటొకటిగా. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ బాగా కాగింది కదా, అందులోకి ఒకటొకటి తీసేసుకుందాము. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ షాలో ఫ్రై చేస్తేనే బాగా ఇష్టంగా తింటారు మా ఇంట్లో, అందుకే అలా చేస్తున్నా. ఇలా విడివిడిగా నేను నాలుగు వేసుకున్నా. కొద్దిగా పెద్ద ప్యాన్ ఉంటే ఐదైనా వేసుకోవచ్చు. సాయంత్రం ఈవినింగ్ స్నాక్స్ లాగా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా ఇంట్లో పిల్లలు ఏమైనా స్నాక్స్ తినాలన్నప్పుడు అలా పావు కేజీ చికెన్ తెచ్చుకున్నా కూడా చేసుకొని తినొచ్చు. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత మరో వైపుకి టర్న్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చూడడానికి ఎలా బాగున్నాయో. ఎక్కడ కానీ స్కిప్ చేయొద్దు వీడియో.
మొత్తం ఇలా టర్న్ చేసుకొని మరొక వైపు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోండి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇలా బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒకటొకటిగా తీసుకొని ఇలా టిష్యూ వేసుకొని ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. మొత్తం ఇలానే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా ఎమ్మి ఎమ్మిగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి తినడానికి. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మొత్తం అయిపోయాయి. మొత్తం తయారైన తర్వాత ఇలా ఉంటాయి. ఇలా ప్లేట్లోకి తీసుకొని టమోటా సాస్ తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినా, వీకెండ్స్లో ఏమైనా చేసుకొని తినాలన్నా, రొటీన్గా బయట తినకుండా ఇలా ఇంట్లోనే తయారు చేసుకొని తినడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఒకటి ఇలా ఇంచి చూసినా కూడా చూడండి లోపల దాకా బాగా ఉడికింది. ఇలా టమోటాలో టమోటా సాస్లో ఇలా అద్దుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి friends. Thank you for watching.